Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. నిరుద్యోగుల యుద్ధభేరి అంటూ రావడం అయితే జరిగిందనమాట. సీఎం ఇంటి ముట్టడి ఉద్రిక్తం అంటూ ఇచ్చారు. పెండింగ్లో ఉన్న రెండు వేల పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని కోరుతూ బుధవారం సీఎం రేవంత్ రెడ్డి ఇంటి వద్ద గురుకుల అభ్యర్థులు ఆందోళనకు దిగారు. మోకాళ్లపై నిల్చుని నినాదాలు చేశారు. సీఎం లేరని తెలిసి పెద్దమ్మ తల్లి గుడి వద్ద ఆందోళనకు దిగారు. అక్కడి నుంచి నేరుగా గాంధీ భవన్కు వెళ్ళి వినతి పత్రం ఇచ్చేందుకు ప్రయత్నించగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అంటూ ఇచ్చారనమాట. సర్కార్ గురుకుల అభ్యర్థుల ఫైర్, సీఎం ఇంటి ముట్టడి ఉద్రిక్తం అంటూ ఇచ్చారు. సర్కార్ గురుకుల అభ్యర్థుల ఫైర్, పోస్టుల భర్తీ కోరుతూ మోకాళ్లపై నిరసన, అభ్యర్థులపై భద్రతా సిబ్బంది జులుం, గాంధీ భవన్ వద్ద నిరుద్యోగుల భిక్షాటన, అదుపులోకి తీసుకున్న పోలీసులు. మూడు మూడో రోజుకు ఓయూ నేత దీక్ష, మోతీలాల్కు అన్ని వర్గాల మద్దతు, సర్కార్పై విద్యార్థి సంఘాల ఆగ్రహం అంటూ ఇచ్చారనమాట. ఇక్కడ మనకి మోకాలిపై కూర్చున్న మొర ఆలకించరా అంటూ కూడా తెలిపారనమాట. సోకాల్డ్ ప్రజాప్రభుత్వానికి గురుకుల టీచర్ పోస్టుల అభ్యర్థుల బాధలు కనిపించడం లేదు. సీఎం ఇంటి ముందుకు మోకాళ్లపై కూర్చొని అభ్యర్థించిన వారి మొర ఆరకించ ఆలకించడం లేదు. మేం విద్యా ప్రమాణాలు పెంచేందుకు పెద్ద సంఖ్యలో గురుకులాలు ఏర్పాటు చేశాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నది అంటూ హరీష్ రావు గారు తెలిపినట్లుగా ఇచ్చారు. అదేవిధంగా సీఎం రేవంత్ ఉద్యోగాలేవి అంటూ కూడా తెలిపారు. సీఎంగా అర్హత లేని వ్యక్తి, మంత్రివర్గం అంతా సమైక్యవాదులే అంటూ తెలిపారు. ఇక తెలంగాణకు వాళ్ళేం మేలు చేస్తారు అంటూ కూడా తెలిపారు. ఈ విధంగా గాలి వినోద్ కుమార్ గారు అన్నట్లుగా అయితే ఇచ్చారు. కోదండరాం, ఆకునూరి, తీన్మార్ మల్లన్న మాట్లాడారు ఎందుకు అంటూ కూడా తెలిపారు. నిరుద్యోగుల జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా హామీలు నీటి మూటలు అంటూ కూడా తెలిపారు. దీనిలో demand one job calendar Congress హామీ అంటూ ఇచ్చారు. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం, ఆరు నెలలు గడుస్తున్నా జాబ్ క్యాలెండర్ జాడలేదని నిరుద్యోగుల ఆవేదన అంటూ ఇచ్చారు. ఇక డిమాండ్ రెండు పోస్టుల పెంపు, కాంగ్రెస్ హామీ ఇచ్చినట్లుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్య పెంచుతామని అయితే ఇచ్చారనమాట. కేసీఆర్ ప్రభుత్వం మంజూరు చేసిన వాటికంటే ఒక్క పోస్టు పెంచలేదంటూ అభ్యర్థులు. ఇక demand three, group one mains prelims నుంచి మెయిన్స్కు ఒకటి ఈస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో ఎంపిక చేస్తామంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చినట్లుగా తెలిపారు. మళ్ళీ ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తినే ఎంపిక చేస్తున్నదని అసెంబ్లీలో అప్పటి సిఎల్పి నేత భట్టి విక్రమార్క మాట్లాడిన మాటలు ఏమయ్యాయని ప్రశ్నిస్తున్న అభ్యర్థులు అంటూ తెలిపారు. ఇక డిమాండ్ ఫోర్ మెగా డిఎస్సి అంటూ తెలిపారు. ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చినట్లుగా తెలిపారు. ఇక పదకొండు వేల పోస్టులతోనే డిఎస్సి నోటిఫికేషన్ వేశారని, అందులోనూ కేసీఆర్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చినవే ఐదు వేల పోస్టులు ఉన్నాయని నిరుద్యోగుల ఆవేదన. ఇక డిమాండ్ ఫైవ్ ఏంటంటే G O forty six G O forty సిక్స్ను రద్దు చేస్తామంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే జీవో ఫార్టీ సిక్స్తో గ్రామీణ ప్రాంతాల యువతకు అన్యాయం జరుగుతున్నదని అభ్యర్థుల మొర. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్న. ఇక డిమాండ్ సిక్స్ ఏంటంటే జేఎల్ ఫలితాలు. జేఎల్ ఫలితాలు ఇవ్వకుండా గ్రూప్ ఫోర్ పోస్టులు భర్తీ చేస్తే జేఎల్ ఫలితాలు వచ్చిన తర్వాత గ్రూప్ ఫోర్ పోస్టులు ఖాళీ అవుతాయని చెప్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నిరుద్యోగుల ఆవేదన అంటూ సో ఈ విధంగా హామీలు నీటి మూటలు అంటూ కూడా మనకైతే తెలిపారనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ ఉద్యోగాల కోసం చావో రేవో అంటూ కూడా ఇచ్చారు. మూడో రోజుకు మోతిలాల్ దీక్ష అండగా విద్యార్థి జేఏసీ అఖిల పక్షాలు అంటూ తెలిపారు. నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్కు నాయక్ను పోలీసులు అరెస్టు చేసిన ఆయన మూడు రోజులుగా గాంధీ వైద్యశాలలో నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. మోతీలాల్ ఆరోగ్యం క్షీణిస్తున్న ప్రభుత్వంలో చలనం లేదని నిరుద్యోగులు రగిలిపోతున్నారు. ఉద్యోగాల కోసం చావో రేవో అనుకునే అమర నిరాహార దీక్షకు దిగామని అమరణ నిరాహార దీక్షకు దిగామని లాఠీలతో కొట్టిన ఠాణాల్లో పెట్టినా భయపడే ప్రసక్తే లేదని చెబుతున్నారు. నిరుద్యోగులు కొనసాగిస్తున్న పోరాటానికి అన్ని వర్గాల నుంచి మద్దతు పెరుగుతున్నది. రాజకీయ పార్టీల అనుబంధ సంఘాలు B R S V, S F I, I A S F, D Y F I, A I Y F వంటి సంఘాలు నిరుద్యోగులకు అండగా నిలిచాయంటూ ఇచ్చారు. అదేవిధంగా హెచ్సియులో విద్యార్థుల నిరసన అంటూ కూడా ఇచ్చారనమాట. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అధికారుల తీర్పుపై విద్యార్థులు భగ్గుమన్నారు.
యూనివర్సిటీ విద్యార్థులపై విధించినటువంటి సస్పెన్షన్, ఫైన్లు, ఎఫ్ఐఆర్లను రద్దు చేయాలని వర్సిటీ ప్రధాన గేటు ముందు విద్యార్థులు బుధవారం ఆందోళన చేపట్టారు. వర్సిటీలో నిర్వహించేటటువంటి సుకూన్ ఈవెంట్ను రద్దు చేశారని విద్యార్థి నేతలు తెలిపారు. దీంతో వీసీ ఇంటి ముందు నిరసన వ్యక్తం చేశామని, దాంతో అడ్మినిస్ట్రేషన్ విభాగం అధికారులు ఐదుగురు విద్యార్థులను ఆరు నెలల పాటు సస్పెండ్ చేసినట్లు H C U union president Atiq Ahmed తెలిపారు. మరో ఐదుగురు విద్యార్థులకు పదివేల రూపాయల చొప్పున ఫైన్తో పాటు ఎఫ్ఐఆర్లను నమోదు చేయించినట్లు తెలిపారు. వెంటనే వర్సిటీ యాజమాన్యం తమపై విధించినటువంటి సస్పెన్షన్, ఫైన్లు, ఎఫ్ఐఆర్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అంటే సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఉద్యోగాల కోసం చావో రేవో అంటూ. అదేవిధంగా మనకి ఇక్కడ గురుకుల అభ్యర్థుల అరిగోస అంటూ కూడా తెలిపారు. లేని సమస్యను సృష్టించిన కాంగ్రెస్, వేలాదిగా మిగిలిపోతున్న పోస్టులు కాంగ్రెస్ ఖాతాలో వేసుకునే కుట్ర, క్రెడిట్ కోసం సీఎం పాకులాట, ఆందోళన బాటలో అభ్యర్థులు అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో ఇచ్చారు. ఏండ్ల తరబడి గురుకుల ఉపాధ్యాయ పోస్టుల కోసం ఎదురు చూసిన అభ్యర్థులకు అంతిమంగా నిరాశ మిగిలింది. సీఎం రేవంత్ తన రాజకీయ ఇమేజ్ కోసం అభ్యర్థుల జీవితాలను పణంగా పెట్టారు. నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టుల్లో భారీగా మిగిలిపోతుంటే మరోవైపు వేలాది మంది అభ్యర్థుల ఆశలకు గండి పడుతున్నది. ఈ నేపథ్యంలో రిలింక్విష్మెంట్ను అమలు చేసి ఒక్క పోస్టు కూడా మిగలకుండా భర్తీ చేసే వేలాది మందికి లబ్ధి చేకూరుతుందని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయమై ప్రభుత్వ పెద్దలు అధికారుల చుట్టూ తిరుగుతూ నాలుగు నెలలుగా అరిగోస పడుతున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇంకా అదేవిధంగా సీఎం రేవంత్ ఉద్యోగాలేవి అంటూ కూడా ఇచ్చారు.